జనసేన ఉన్న జనం ఏ పార్టీలు కూడా జనం లేరు. ముప్పై నియోజకవర్గంలో అన్ని కులాల్లో కూడా జనం వందకి డెబ్బై శాతం ఉంది ఈరోజు. నేనే చాలా మంది ప్రశ్నలు పెట్టి ప్రతి ఒక్కరు పోటీ చేయడం వల్ల ఇలాగనే ప్రతి ఒక్కరు పోటీ చేయడమే. అది ఎందుకు లేదు, మేము ఏడు మించుకుంటున్నాము మేము అసలు.
ముమ్మిడివారి నియోజకవర్గంలో పలానా వ్యక్తి ఉన్నాడంటే ఆ వ్యక్తినే తీసేసినప్పుడు మీకే భరోసా ఇస్తారా, ఎవరు ఇస్తారా మీకు అని అడిగిస్తున్నారు. మేము సమాధానం ఏం చెప్పండి సార్? ఆల్రెడీ కొట్టినా కూడా వచ్చాను మేము. మిమ్మల్ని నమ్ముకుంటూ వచ్చాము మేము, మీరేమో అంతగా కాదన్నారు, బాలకృష్ణ గారు అన్నారు, పవన్ కళ్యాణ్ అన్నారు, ఏరే అని అడుగుతున్నారు.
మా నాన్నగారు వైఎస్ఆర్సీపీ, మా ఫ్యామిలీ అంతా వైఎస్ఆర్సీపీ. అలాంటి వైఎస్ఆర్సీపీ వదిలేసుకుని నేను జనసేనలోకి వచ్చాను.
సమాధానం ఏంటి? మా దగ్గర ఏముంది సార్?
ఎందుకు వచ్చాను జనసేన?
మాకు మా దగ్గర ఏముంది సార్?
మా పెద్దలు బాగా సీట్ ఇచ్చారు, మేము నెగ్గించుకోవాలని దుక్కుతో వచ్చాం.
మా దగ్గర
అనే చిన్న విషయం.
మొత్తం నాశనం చేస్తారు మమ్మల్ని అందరినీ. మా నాన్నగారు అప్పుడే అన్నారు, ఆ పార్టీకి వెళ్ళకరా, ఆ పార్టీ నీకే ఉండదు బాబా అన్న.
బ్రదర్ బ్రదర్ బ్రదర్
నేను ఆవేదనగా వచ్చాను ఈ పార్టీలోకి, నేను నాశనం చేస్తాను మొత్తం. ఓకే, అందరూ నువ్వు నవ్వుతుందని చూసుకున్నాను. ఎంత ఆవేదన ఉన్నా నాకు అర్థం. నేను చిన్న పని చేసుకున్నాను, కూలి పని చేసుకున్నాను. ఒక రోజు పని మాని ఒక రోజు జనసేన పార్టీకి వెళ్తావు, పని చేస్తా ఉన్నావు. నేను ఆ సిచ్యువేషన్లోనే ఉన్నాను. మొత్తం నాశనం చేశారు.
అనే చిన్న విషయం. ఇప్పుడు పార్టీలో ఉన్న పెద్దలకి నాయకులకి చెప్పేది ఏంటంటే, దయచేసి టికెట్ మీరు అక్కడ ఇక్కడ అనకుండా ఈ నియోజకవర్గంలో మనం బలంగా ఉన్నామని చెప్పండి ముందు ముందు దయచేసి. అంటే మనం పక్కన నియోజకవర్గం సార్, పక్క నియోజకవర్గం అడుగుతున్నామంటే ఇక్కడ మనం బలహీనంగా ఉన్నామా? టీడీపీ కంటే మనం చాలా బలంగా ఉన్నాం ఇక్కడ. ఏ అమ్మని అడిగినా, ఏ అక్కడ అడిగినా, ఏ అన్నని అడిగినా, ఏ తమ్ముని అడిగినా సరే ఖచ్చితంగా పితాని బాలకృష్ణ గారు, జనసేన కాదు పితాని బాలకృష్ణ గారికి ఇస్తే ఖచ్చితంగా మేము అన్ని వర్గాలు చేస్తామని పూర్తి భరోసా ఉన్నారు. నాకు వెయ్యి ఫోన్లు వచ్చాయి ఈ రెండు మూడు రోజులు, వెయ్యి ఫోన్లు వచ్చాయి నాకు అన్ని కులాల నుంచి కూడా. బాలకృష్ణ గారికి టికెట్ ఇస్తాను, బాలకృష్ణ గారికి చేద్దాం, మేము చేద్దాం, మేము చేద్దాం. దయచేసి మీరు అందరూ కూడా మనం ఇక్కడ బలంగా ఉన్నాం తెలియచేయండి. చంద్రబాబు నాయుడు గారు ప్రెస్ మీట్ లో వారం వారం సర్వే ఉంటది, సర్వే ఉంటది. ఆ సర్వేలో ఖచ్చితంగా తేడా వస్తే ఖచ్చితంగా సీటు మార్పు ఖచ్చితంగా ఉంటది అని చెప్పారు. దయచేసి మీరు ఇక్కడ బలంగా ఉన్నారని చెప్పండి. అందరూ ఖచ్చితంగా బలంగా ఉన్నాం, ప్రతి ఒక్కరు కూడా బలంగా ఉన్నాం ఖచ్చితంగా. ఇక్కడ మీరు ఈ నియోజకవర్గంలో ఖచ్చితంగా మనం చాలా బలంగా ఉన్నాం.
మనం ఎంత కష్టపడి మనం చాలా కష్టపడి.
దయచేసి మీరు గుర్తించండి కంపల్సరీ. ఆంజనేయుడికి తన బలం తనకు తెలియదట, అలాగే మన బలం మనకు తెలియట్లేదు. తెలుసుకోండి దయచేసి. దయచేసి మీరు అందరూ అర్థం చేసుకోండి, మనం బలంగా ఉన్నాం ఖచ్చితంగా తెలియచేయండి.
ఆ సర్వేలో బాగా చెప్పండి అందరూ.
అది ఖచ్చితంగా
ప్రధాన అయితేనే గెలుస్తాడని మాట ఇక్కడే ఉండొచ్చు, చెప్పలేం కదా.
కంపల్సరీ మీరు మనం చెప్పడం కాదు, మన బలహీనత చెప్పడం కాదు, మన బలం ఏంటో తెలియజేయాలి ఎదుటి వాళ్ళకి. కంపల్సరీ మీరు అందరూ గుర్తుపెట్టుకోండి కావాల్సిందే. దయచేసి మిమ్మల్ని అందరినీ విన్నవించుకోవడం ఖచ్చితంగా నేను.